Hi, praise the Lord. ఈరోజు మేమందరం కలిసి చెన్నై స్పిరిచువల్ టూర్కి బయలుదేరాం. నేను, నాతో పాటు బస్సు, మా పాప, మా మనవరాలు, పాస్టమ్ గారు, అదేవిధంగా చర్చి యూత్ ప్రవీణు, ప్రేమ్ కుమారు, మరొక ఫ్యామిలీ కూడా ఉన్నారు. వాళ్ళు వేరే చోట కూర్చున్నారు. మేమందరం చెన్నై స్పిరిచువల్ టూర్కి బయలుదేరాం. యేసుప్రభు వారి శిష్యుల్లో ఒకరైనటువంటి తోమా గారు ఏ ప్రదేశానికి అయితే వచ్చారో, ఎక్కడ మరణించారో, ఎక్కడ సమాధి చేశారో ఆ ప్రదేశాలను చూడడానికి చాలా దినాల నుండి మేము ప్రయత్నం చేస్తున్నాం. దేవుని యొక్క మహాకృపను బట్టి ఇప్పటికి మరి కుదిరింది. ఈరోజు మేము సర్కార్ ఎక్స్ప్రెస్లో బయలుదేరాం. ఇప్పుడే ట్రైన్ రాజమండ్రి విడిచిపెట్టింది. మేము బయలుదేరి గోదావరి మీదుగా వెళ్ళడం, మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రయాణం అంతా కూడా చక్కగా జరగాలని ఆశపడుతున్నాను. అదే రీతిగా మీకు కూడా అక్కడ చెన్నైలో ఉన్న ఆ తోమా గారి యొక్క సమాధి, ఆయన మరణించినటువంటి ప్రదేశాలు కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించాలని ఆశపడుతున్నాం. ఇప్పుడే రాజమండ్రి గోదావరి బ్రిడ్జి మీదకి ట్రైన్ వెళ్తుంది. గోదావరిని కూడా మనం చూడొచ్చు. ఇది రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జి అని అంటారు. పైనుండి బస్సులు వెళ్తూ ఉంటాయి, కింద నుండి ట్రైన్ వెళ్ళేటటువంటి అద్భుతమైనటువంటి కట్టడం ఈ యొక్క గోదావరి బ్రిడ్జిలో నుండి. గోదావరిని చూడొచ్చు. మీకు దూరంగా కనపడుతుంది ఈ కట్టడం. ఈ వెనుక రాజమండ్రి ఈ గోదావరి బ్రిడ్జి అవతల కొవ్వూరు అనేటటువంటి ప్రాంతం మరి ఉండడం జరుగుతుంది. సుమారుగా రెండు మూడు నిమిషాలు ఇదే బ్రిడ్జ్ మీద ఈ ట్రైన్ ప్రయాణం చేయడం అనేది చక్కని ప్రయాణికులు ఆహ్లాదాన్ని పొందుతూ ఉంటారు. ఈ యొక్క ప్రయాణం అంతా కూడా సంతోషంగా, ఆనందంగా జరగాలని మీరు కూడా ప్రార్థన చేయండి. చక్కగా ఈ ప్రయాణంలో ఆధ్యాత్మికంగా మరి అనేకమైనటువంటి విషయాలు మరి చూసి మీ అందరికీ కూడా నేను ఆశపడుతూ ఉన్నాను. Thank you, thank you all.